చంద్రబాబు నాయుడు గారు నోరు తెరిస్తే అప్పుల మాటే. అసెంబ్లీ అయినా మరి ఏ వేదికైనా కూడా ఇటీవల కాలంలో ఆయన పదే పదే అప్పుల గురించి మాత్రమే మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, అప్పులు, తామిచ్చిన హామీల గురించి మాట్లాడుతూ తాజాగా ఆయన ఏమన్నారో తెలుసుకుంటే, ఎన్నికల సమయంలో హామీలన్నీ ఇచ్చుకుంటూ వెళ్ళాం, ఇప్పుడు చూస్తే ఖజానా ఖాళీగా దర్శనమిస్తుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఏపీ ప్రజలు అర్థం చేసుకోవాలి. అయితే ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ పేరుతో టీడీపీ మహానాడులో అట్టహాసంగా సంక్షేమ పథకాలను చంద్రబాబు నాయుడు ఏపీ ప్రజలందరికీ ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఎన్నికల ముందట కూటమిగా ఏర్పడ్డాక మరికొన్ని పథకాలను కలుపుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఎన్నికలకు ముందే అందరికన్నా ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి బాగా తెలుసు. అయినప్పటికీ ఎలాగైనా అధికారంలోకి రావాలనే కంకణం కట్టుకున్న చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అంటూ హామీలు ప్రకటించుకుంటూ వెళ్లారు. అధికారాన్ని దక్కించుకున్న తర్వాత సూపర్ సిక్స్ సంక్షేమ పథకాల్ని అమలు చేయాలంటే భయమేస్తుందని చంద్రబాబు అసెంబ్లీ వేదికగా అన్నారు. ఏపీ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని ప్రతి సమావేశంలో కూడా ఇదే మాట ఆయన పదే పదే అంటూ వస్తూ ఉన్నారు. ప్రజలకి ఇప్పుడిప్పుడే బాగా అర్థమవుతుంది. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుంటున్నారనుకుంటే పొరపాటే. చంద్రబాబు నాయుడు గారిని బాగా అర్థం చేసుకుంటున్నారు. అధికారంలోకి రావడానికి భారీగా హామీలు ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు అంటూ పదే పదే మాట్లాడడంపై మరి రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని చంద్రబాబు నాయుడు గారికి ఎన్నికలకు ముందు తెలియదా? తెలిసినా కూడా హామీలు ప్రకటించి మరి అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఆర్థిక పరిస్థితుల గురించి మాట్లాడితే ఎలా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న ఆయన పాలసీస్ అన్న జూనియర్ ఎన్టీఆర్ గారికి ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జూనియర్ ఎన్టీఆర్ కున్న ఇష్టం కారణంగానే టీడీపీకి చంద్రబాబు నాయుడికి దూరంగా ఉంటూ వస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్. కానీ మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి నేతల బూటకపు హామీలన్నీ కూడా ఏపీ ప్రజలు ఇష్టం వచ్చినట్లుగా ఓట్లు వేసి గెలిపించారు. అయితే అధికారంలోకి వచ్చిన కూటమి నేతలు గతంలో ఇచ్చిన హామీలపై టోటల్ గా మాటే మార్చేశారు. వివరాల్లోకి వెళ్తే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నోరు తెరిస్తే అప్పుల మాటే. అసెంబ్లీ అయినా మరి ఏ వేదికైనా కూడా ఇటీవల కాలంలో ఆయన పదే పదే అప్పుల గురించి మాత్రమే.